అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మౌని అమావాస్య అంటే ఏమిటి, మౌని అమావాస్యకు ఎందుకంత విశిష్టత ఉంది, ఎందుకంత పవిత్రమైనదో తెలుసుకుందాం. కుంభమేళా జరుగుతున్న వేళలో ఈ అమావాస్య ప్రత్యేకమైనదిగా పురాణాలు పేర్కొంటున్నాయి. మౌని అంటే సంస్కృతంలో మౌనంగా ఉండటం అని అర్థం. ఈ రోజున మౌన దీక్ష పాటించాలి. ఎవరితోనూ మాట్లాడకుండా పూర్తిగా మౌనంగా ఉండాలి. మహాశివరాత్రి ముందు వచ్చే అమావాస్య కావడంతో సాధువులు, యోగ సాధకులు దీన్ని పవిత్రంగా పరిగణిస్తారు. శాస్త్రాల ప్రకారం మన ఆలోచనలకు మూల బిందువు చంద్రుడు. అమావాస్య కావడంతో ఆ రోజున చంద్రుని ప్రభావం ఉండదు. అందుకనే మన నోటి నుంచి వచ్చే మాటలపై నియంత్రణ ఉండదు. వీటి నియంత్రణకే పూర్తిగా మౌనం పాటించాలి. మన మనసుపై నియంత్రణ లేకపోతే ఏం మాట్లాడుతున్నామో, ఏం చేస్తున్నామో తెలియదు. అందుకే పూర్తిగా మౌనంగా ఉండాలి. దీంతో అంతఃశుద్ధీకరణ జరుగుతుంది. మాటలపై నియంత్రణ ఎలా ముఖ్యమో భగవద్గీతలోని ఒక పద్యం ఇలా వివరిస్తుంది. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మనమవసాదయేత్ ఆత్మైవ యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. మానవునికి అతని మనస్సే పెద్ద సాయం చేస్తుంది. ఏ నిర్ణయమైనా మనసే మంచిదో కాదో చెబుతుంది. దీని ప్రకారం మనల్ని మనం బాగు చేసుకోవాల్సి ఉంటుంది. అంతేగాని పెడమార్గం పట్టరాదు. పరిపూర్ణమైన మనసు మిత్రుడిగా ఉంటుంది. కలుషితమైతే శత్రువుగా మారుతుంది. మౌని అమావాస్య రోజు గంగా స్నానం చేస్తే అది మనకు అమృతప్రాయమే అవుతుంది. ఆధ్యాత్మికంగా ఈరోజు గంగా నదిలో ప్రత్యేకించి త్రివేణి సంగమంలోని జలాలు అమృతంతో సమానంగా ఉంటాయి. ఈ సమయంలో పుణ్యస్నానం ఆచరిస్తే ఎన్నో జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అందుకే ఈ రోజున నాగసాధువుల పరంపరలో ప్రవేశాలు జరుగుతాయి. ఇంత పవిత్ర దినం కావడంతో ఈ రోజే కొత్తగా నాగసాధువుల్లో చేరేవారికి దీక్ష ఇస్తారు. రావి చెట్టు నీడలో దీపాలు వెలిగించి పితృదేవతలకు తర్పణం కూడా పెట్టాలి. ఇదండి మౌని అమావాస్య గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.